అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాడు. ఇక తొలి విడత నిధుల కోసం ఏదైతే మనకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి 6300 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇందులో సగం డబ్బులను ఈ తొలి విడత నిధులకు విడుదల చేసేందుకు ఆయన ఆమోదం అయితే తెలిపారన్నమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 4600 రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి 4600 రూపాయల విడుదలలో భాగంగా 3800 కోట్ల రూపాయలను తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక రేపు మధ్యాహ్నం 3 గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెల 10వ తారీఖు లేదా 19వ తారీఖు వరకు కూడా జరిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే ప్రకటించినటువంటి బడ్జెట్లో రైతన్నలకు మేలు చేసే విధంగా ఇక ప్రాథమిక అవసరంగా వ్యవసాయాన్ని గుర్తించి వ్యవసాయ రంగానికి కొన్ని కోట్ల రూపాయలను ఈ బడ్జెట్లో మనకు కేటాయించారనమాట ఈ 2025-26కు సంబంధించి. మరి రైతుల మేలు కోరే ఈ బడ్జెట్లో ఆ రైతులకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 6300 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు 3800 కోట్ల రూపాయలను తొలి విడత కింద విడుదల చేసేందుకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఆమోదం అయితే తెలపబోతున్నారు. మరి ఏ రైతులకు ఈ యొక్క డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చాలామంది రైతులు ఏంటంటే మనకు వీడియోలో ఎక్కడా కూడా ఆపకుండా చూస్తేనే మీకు సమాచారం అర్థమవుతుందని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. తప్పకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కితేనే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకుని మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన అన్నదాత సుఖీభవ అనే రాష్ట్ర పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా 6,000 రూపాయల నుంచి మొత్తం 20,000 రూపాయలను రైతులకు విడుదల చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా దాదాపు రైతులకు మేలు జరిగే విధంగా 6,300 కోట్ల రూపాయలను గుర్తించడం జరిగింది. అంటే ముందుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి మన ఏపీలో 54 లక్షల మంది రైతులకు 10,000 కోట్ల రూపాయల వరకు కూడా అవసరమవుతాయని అంచనా వేసినా కూడా మరొక 4,000 కోట్ల రూపాయలను తగ్గించి 6,300 కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేయడం జరిగింది. మరి 6,300 కోట్ల రూపాయలు ఎందుకు విడుదల చేశారనేది చూస్తే ఇక్కడ చాలా కారణాలు ఉన్నాయి. అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా నిధులు పొందుతున్నారు. అంటే గత ప్రభుత్వం నాకు రైతు భరోసా అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 13,500 రూపాయలు ఇచ్చేది pm కిసాన్తో కలిపి. మరి ఇందులో చాలామంది బోగస్ రైతులు ఉన్నారని, అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఈ అనర్హుల అంటే అర్హుల లిస్టులో నుంచి వారిని అందరినీ కూడా తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఈకేవైసీ చేసుకొని వారిని కూడా ఈ యొక్క జాబితా నుంచి తొలగించి కొత్త రైతులకు అవకాశం కల్పించబోతూ ఉన్నారు. మరి ఈ యొక్క ఈ విధానంలో దాదాపు 4,000 కోట్ల రూపాయలను తగ్గించి 6,300 కోట్ల రూపాయలను ఈ సంవత్సరానికి సంబంధించి రైతులకు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. మరి ఈ 6,300 కోట్ల రూపాయల్లో భాగంగా రైతులందరికీ కూడా ఈ మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ తొలి విడత నిధులు ఏవైతే ఉన్నాయంటే 3 విడతల్లో అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి ఈ 3 విడతల్లో విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా తొలి విడత కింద 4,666 రూపాయలను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఏదంటే 14,000 ఉందో ఈ 14,000లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 3 విడతల్లోగా లెక్క పెట్టుకుంటే 4,600 రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత కింద జమ చేస్తారు. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఏదైతే 6,300 కోట్ల రూపాయలలో మనకు 3,200 కోట్ల రూపాయల వరకు కూడా 3,300 కోట్ల రూపాయలను తొలి విడత కింద రైతులకు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక దీనికి సంబంధించి రేపు మధ్యాహ్నం 3 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత నిధులను విడుదల చేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 3 విడతల డబ్బులను 20 అంటే ఏదైతే 6,000 రూపాయలు ఇస్తుందో 3 విడతల్లో విడతకు 2,000 రూపాయలు చొప్పున మరి ఈ 6,000 రూపాయలను విడుదల చేసేయడం జరిగింది. మరి ఈ 6,000 రూపాయల్లో భాగంగా విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 19వ విడత డబ్బులను కూడా తాజాగా విడుదల చేసింది. మరి ఈ 19వ విడత డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత డబ్బులు ఎవరికి జమ కావట్లేదని చూస్తే ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోలేదో, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో ఇలాంటి వారికి ఈ యొక్క డబ్బులు అయితే పడట్లేదన్నమాట pm కిసాన్కు సంబంధించి. మరి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ యొక్క pm కిసాన్ ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మరి 19వ విడత నిధులు మీకు జమ కావాలి అంటే ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీకు డబ్బులు ఇవ్వాలి అంటే తప్పకుండా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులను అర్హుల జాబితా నుంచి తొలగించి అన్నదాత సుఖీభవ పథకం నుంచి వారిని తొలగిస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు ఇబ్బంది పడకుండా డబ్బులు తీసుకోవాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు రావాలంటే ఈ విధానం తప్పనిసరిగా మీరు తెలుసుకుని ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తొలి విడత డబ్బులకు దాదాపు 3,300 కోట్ల రూపాయలను సిద్ధం చేసి రేపు జరిగేటువంటి కేబినెట్లో కనుక ఆమోదం కనుక పొందితే మీకు డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాకే జమ చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను ఇచ్చేందుకు కూడా ఏపీ ప్రభుత్వం రేపటి కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం అయితే ఉంది. ఎవరైతే ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద సీఎం చంద్రబాబు నాయుడు గారు యొక్క ఇన్పుట్ సబ్సిడీ రూపంలో హెక్టారుకు 15,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రైతులకు ప్రతి అప్డేటు కూడా వస్తూనే ఉంటాయి. అలాగే కనీస మద్దతు ధరను కూడా ప్రకటించడానికి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో ఇప్పటికే చర్చలు జరిపినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కూడా రైతులకు మేలు చేస్తున్నారు. అలాగే ధాన్యం కొనుగోలు చేసినటువంటి 48 గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలను కూడా ఇక్కడ విడుదల చేస్తూ కూడా రైతులకు మేలు చేస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.